హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎగ్ టమాటా కర్రీ అండి. అంటే ఎగ్ ఉడకబెట్టి చేసేది కాదండి, మన హాఫ్ బాయిల్ లాగా చేసి వేసే కూర చాలా టేస్టీగా ఉంటుందండి. దీనికోసం నేను ఒక కడాయిలో వన్ టీ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని ఒక టూ ఎగ్స్ బ్రేక్ చేసి వేసుకున్నానండి. ఈ విధంగా కొంచెం ఎల్లోని అలా కదుపుతామండి, ఎందుకంటే ఉడుకుతుంది అనమాట. అలాగే అంటే ఉడకదు. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందామండి వీటిని. దీనిపైన ఒక పావు టీ స్పూన్ అంత సాల్ట్, పావు టీ స్పూన్ అంత కారం, తర్వాత ఇంకొక పావు టీ స్పూన్ అంత మిరియాల పొడి వేసానండి. నీచు వాసన రాకోకుండా బాగుంటుందండి తినేటప్పుడు. దీన్ని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకొని ఇంకొక టర్న్ చేసి ఇంకొక వైపు కూడా ఉడికించుకుందామండి. ఈ విధంగా ఈ విధంగా నేను ఒక ఐదు ఎగ్స్ ఇలా చేసి పెట్టు పక్కన పెట్టుకున్నానండి. తర్వాత టూ స్పూన్ అంతా ఆయిల్ వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ అంతా ఆవాలు, ఒక ఉల్లిపాయ తరగండి, సన్నగా తరిగి వేసాను పెద్ద ఉల్లిపాయని. ఇదంతా ఒకసారి ఫ్రై చేసుకుందాము. ఇందులోకి ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఒకసారి అంతా ఫ్రై చేసుకుందామండి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసానండి ఒకేసారి. తర్వాత ఒక పావు టీ స్పూన్ అంతా పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగా బాగా ఫ్రై అయిన తర్వాత మూడు టమోటాలని పేస్ట్ చేసి వేసానండి. కావాలంటే సన్నగా తరిగైనా వేసుకోవచ్చు. ఇదైతే గ్రేవీ చిక్కగా ఉంటుందని చెప్పి విధంగా వేసాను. ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందామండి. అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి, చెప్పడం మర్చిపోయాను. ఇలా అంతా ఒకసారి కలు కలుపుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, వన్ టీ స్పూన్ అంతా కారం వేసుకోవాలండి. మీ టేస్ట్ సరిపడా వేసుకోండి. ఇదంతా ఒకసారి కలుపుకొని ఒక నిమిషం పాటు వేయించుకుందామండి. ఇప్పుడు మన గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకుందామండి. నేను అర గ్లాస్ అంతా వేసుకున్నాను. అర గ్లాస్ వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ ఉడికించుకోవాలండి. ఇప్పుడే ఉప్పు కారం సరిపడా చూసుకొని వేసుకోండి, తక్కువైతే. తర్వాత ఇప్పుడు మనం వేయించుకున్న ఎగ్ ఫ్రై అంతా ఇందులోకి వేసేసుకోవాలండి.
ఇలా మొత్తం వేసేసుకోవాలి. వేసుకుని ఒకసారి కదిపి ఇంకొక టూ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీ కానీ నేను కొంచెం చిక్కగా చేశానండి. రైస్కి అయితే ఇంకొంచెం గ్రేవీ పెట్టుకున్నా సరిపోతుంది. చివర్లో పైన కొద్దిగా కొత్తిమీర చల్లుకొని ఒక నిమిషం పాటు ఉండి దించేస్తే సరిపోతుందండి. Tomato egg fry curry ready అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీకి అయితే చాలా చాలా బాగుందండి. అంతేనండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.